ప్రభాస్ నటించిన salaar మూవీ నుంచి మరో అప్డేట్ వచ్చింది. డిసెంబర్ ఇరవై రెండున రిలీజ్ నేపథ్యంలో నిర్మాతలు మరో ట్రైలర్ను రిలీజ్ చేశారు. ప్రభాస్, పృథ్వీరాజ్ ప్రధాన తారాగణంగా తెరకెక్కిన salaar మూవీ నుంచి మరో అప్డేట్ వచ్చింది. నిర్మాతలు సోమవారం మరో ట్రైలర్ను రిలీజ్ చేశారు. దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన కేజీఎఫ్, కేజీఎఫ్ టూ మూవీల తర్వాత ఎన్నో అంచనాలతో salaar ప్రేక్షకుల ముందుకొస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో ప్రభాస్ కు జోడీగా శృతి హాసన్ నటిస్తోంది. ప్రభాస్ తల్లిగా ఈశ్వరీరావు నటిస్తున్నారు. ఇతర పాత్రల్లో పొగరు ఫేమ్ శ్రియారెడ్డి, కన్నడ నటుడు మధు గురుస్వామి నటిస్తున్నారు. ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. భువనగౌడ సినిమాటోగ్రఫీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. చిన్నప్పుడు నీకొక కథ చెప్పేవాడిని. పార్షియన్ సామ్రాజ్యంలో సుల్తాన్ ఎంత పెద్ద సమస్య వచ్చినా తన బలమైన సైన్యానికి కూడా చెప్పకుండా ఒక్కడికే చెప్పేవాడు అనే డైలాగ్తో ట్రైలర్ మొదలవుతుంది. ఆ తర్వాత ప్రభాస్ అదిరిపోయే ఎంట్రీని ట్రైలర్లో చూపిస్తారు. మెకానిక్ స్పానర్లు, రెంచ్లు ఎలా వాడాలో తెలుస్తుంది కానీ గన్లు వాడటం ఎలా తెలుస్తుంది అనే డైలాగ్తో ప్రభాస్ మాస్ ఎంట్రీ ఉంటుంది. ఆ తర్వాత వరదరాజ్ మన్నార్ క్యారెక్టర్ను చూపిస్తూ సుల్తాన్ కథ కంటిన్యూ అవుతుంది. సుల్తాన్ కావాలనుకున్నది ఏదైనా తెచ్చిచ్చేవాడు, వద్దనుకున్నది ఏదైనా అంతం చేసేవాడంటూ వరదరాజ్ గురించి చెప్తున్న సమయంలో శృతి హాసన్ పాత్ర ఎంట్రీ ఇచ్చింది. Wait wait I need to drink, మందుందా అని శృతి అడుగుతుంది. ఆ తర్వాత కన్సార్లో ఇద్దరు మిత్రులు కలిసి చేసే పోరాటాన్ని చూపించారు. చూస్తుంటే కేజీఎఫ్ తరహాలోనే ఇదొక ప్రత్యేక ప్రపంచాన్ని తలపిస్తోంది. ట్రైలర్ మొత్తం యాక్షన్ సన్నివేశాలతోనే సాగింది. కన్సార్ ఎరుపెక్కాల అనే డైలాగ్తో ప్రభాస్ తన ముఠాతో దాడికి దిగడాన్ని ట్రైలర్లో చూడవచ్చు. కన్సార్లో కాలిక్యులేటర్ పట్టుకొని ఏది లెక్క పెట్టలేం, అందుకే లెక్క పెట్టలేని ఒక పిచ్చోన్ని తీసుకొచ్చాను అని వరదరాజ్ అంటాడు. అతడే salaar అని టైటిల్స్ లో చూపిస్తారు. చివరగా కన్సార్ వల్ల చాలా మంది కథలు మారాయి. కానీ కన్సార్ కథ మార్చింది ఇద్దరు స్నేహితులు బద్ద శత్రువులుగా మారడం అనే డైలాగ్ తో ట్రైలర్ ముగిసింది. ఇప్పటికే విడుదలైన salaar trailer అభిమానుల్లో అంచనాలు పెంచేస్తుంది. తాజాగా విడుదలైన రిలీజ్ ట్రైలర్ చూసి ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా salaar release trailer పై ఓ లుక్ వేయండి. మొదటి ట్రైలర్ కు రిలీజ్ ట్రైలర్ కు తేడా ఇదే. మొదటి ట్రైలర్లో కన్సార్ సామ్రాజ్యం గురించి చూపించారు. అది ఎలా ఏర్పడింది, అక్కడ మనుషులు ఎలా ఉంటారనేది వివరంగా చూపించారు. ప్రభాస్ ఒక్క నిమిషం ఆలస్యంగా స్టైలిష్ గా ఎంట్రీ ఇచ్చాడు. అలాగే ఇద్దరు స్నేహితుల మధ్య ఉన్న బాండ్, వారిద్దరు శత్రువులను ఎదుర్కోవడం వంటివి ఆసక్తి కలిగించాయి. రిలీజ్ ట్రైలర్ మొత్తం యాక్షన్ ప్యాక్డ్. మరి మీకు ఈ ట్రైలర్ నచ్చిందా?